రాష్ట్ర గీతాన్ని మార్చేశారు. కాకతీయ, గోల్కొండ, చార్మినార్ ప్రస్తావన లేదా? పోతన, కొమరం భీములను మర్చిపోయారా? కుదింపు పేరుతో ఆత్మగౌరవ ప్రతీకలను వదిలేశారా? ఆఖరికి పచ్చని మాగాణం అనే దాన్ని లేకుండా పాయే. రాష్ట్ర గీతంపై సర్వత్రా విమర్శలు. మీడియాలో వచ్చిన గీతం పైన అసంతృప్తి. సీఎం రేవంత్ రెడ్డి తీరుపైన మండిపాటు. జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం. ఈ పదాలు చెవిన పడగానే ఒళ్ళు పులకరిస్తుంది, మనసు జై తెలంగాణ అంటూ పరవశిస్తుంది. మలిదశ ఉద్యమంలో ఆట పాట ఎంతటి ప్రభావం చూపాయో అందరికీ తెలిసిందే. అందులోనూ ముక్కోటి గొంతుకలు ఏకమై పాడినటువంటి జయ జయ హే తెలంగాణ గీతానిది ప్రత్యేక స్థానం. వివాదరహితమైన ఈ పాట నేడు వివాదాస్పదమైంది. అంటే దాదాపు 10 నుంచి 20 ఏళ్ళ మధ్యలో కింద క్రితం పుట్టినటువంటి ఈ పాట ఎప్పుడు కూడా ఇంత వివాదానికి చోటు చేసుకోలేదు. కానీ ఇప్పుడు అందెశ్రీ అనేటువంటి ఒక స్వార్థపరుడు ఇవాళ తెలంగాణ అస్తిత్వం మీద దెబ్బ కొట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అంటే ఈ పాట నేను రాసినా నాకు ఇష్టం వచ్చిన వాళ్ళతో మ్యూజిక్ చేయించుకుంటా, నేను చేసినా నా ఇష్టం వచ్చిన వాళ్ళతో పాట పాడించుకుంటా అని చెప్పేసి అతను చెప్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఇందులో కూడా చాలా కిటుకులు ఉన్నాయి మిత్రులారా. ఆయన ఇలా కీరవానికి ఇచ్చిండు, కీరవాణి ప్రతిభను, కీరవాణి మ్యూజిక్ను, కీరవాణి కిరీటాన్ని ఎవరు కూడా కాదనలేరు, ఆయన కీర్తిని కూడా ఎవరు కాదనలేరు. కానీ నిన్న మల్లిక్ తేజ్ లాంటి వాళ్ళు మాట్లాడుతా ఏమంటా ఉన్నారు, మేము కీరవానికి వ్యతిరేకం కాదు, ఆయన ప్రతిభకు వ్యతిరేకం కాదు, కానీ ఆయనను తలదన్నేటోళ్ళు ఎవరు తెలంగాణ లేరు అని చెప్పేసి తెలంగాణ మ్యూజిక్ డైరెక్టర్ కావచ్చు, తెలంగాణ కళాకారులను, తెలంగాణ కళామ్మ తల్లిని అవమానపరిచిండు అందెశ్రీ. రేపు ఇవాళ ఒక్కరోజు ఈ పాటకు కీరవాణి అందించిండు, మరి రేపు రేపు ఆయన రాసిన పాటలకు ఏ కీరవాణిలు వచ్చి అందిస్తారు పాటలు? మళ్ళీ ఇదే తెలంగాణ బిడ్డలు కావాలి కదా. సుక్కరావు నర్సయ్య అన్నట్టు కీరవాణి కొట్టినా, ఏఆర్ రెహమాన్ కొట్టినా, ఇంకెవడు కొట్టినా, కోన్కిస్కా గొట్టం కొట్టినా ఆ పాట వినాల్సింది ఎవడు? తెలంగాణ బిడ్డలే వినాలే. వేరే ఇతరులు ఎవరు కూడా ఆ పాట వినరు, తెలంగాణ బిడ్డలు మాత్రమే వినాల్సి వస్తుంది. కానీ మీరు చేసినటువంటి ఈ పనికి మాలిన చర్యతోటి ఇవాళ యావత్ తెలంగాణ సమాజం తలదించుకున్నటువంటి పరిస్థితి వస్తుంది. రేపటి నాడు మన బిడ్డలు, మన పిల్లల పిల్లలు, అరే మీ రాష్ట్ర గీతం, మీ రాష్ట్ర గీతానికి మ్యూజిక్ అందించింది కూడా మా ప్రాంతం వాడే, మీకు మీ ప్రాంతంలో కనీసం మీకు పాట చేసుకున్నటువంటి దమ్ము ధైర్యం కూడా లేదు, మీకు అంత సత్తా లేదని చెప్పేసి అంటే తరతరాలు మనం తలదించుకొని ఉండాల్సినటువంటి పరిస్థితులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సో కాబట్టి మిత్రులారా, ఎన్ని ఎన్ని తీర్ల అవమానాలు చెందాలో అన్ని తీర్ల అవమానాలు పడాల్సినటువంటి పరిస్థితులు వస్తాయి. ఇంకా అయిపోయిందన్నమాట ఆ పాటలో ఎన్ని. ఇక కీరవాణి ఇప్పుడు ఏం చేసిండంటే రేవంత్ రెడ్డి అందెశ్రీకి వదిలేసిండు, అందెశ్రీ కీరవానికి వదిలేసిండు. అసలు కీరవాణి ఈ పాట ఎవరితోని పాడించాలి? తెలంగాణ వాళ్ళతోనైనా పాడించాలి. అది అసలు అద్దు తెలంగాణలో లేరు, ఒకరిద్దరు తప్ప. ఇక ఈ విధంగా జరిగిందన్నమాట కథ వ్యవహారం. ఇక చూడు, ఇందులో చరణాలు తగ్గించారని, పదాలు మార్చేశారని రకరకాల ఊహాగానాలు వినిపిస్తూ ఉన్నాయి. ఉద్యమ స్ఫూర్తిని చాటిన పాట నేడు ఎలా ఉండబోతోందన్న ఆతృత అందరిలోనూ నెలకొంది. తోటి తెలుగువాడిగా కీరవాణిని గౌరవిస్తాం, కానీ ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేలా ఉంటే దేన్ని సహించమంటూ తెలంగాణ వాదులు హెచ్చరిస్తున్న సమయాన అందరిలోనూ జూన్ 2న జనంలోకి రాబోతున్న పాట ఎలా ఉండబోతుందన్నటువంటి చర్చ కూడా ఉందన్నమాట. సో కాబట్టి ఈయన చేసినటువంటి వ్యవహారము ఈ విధంగా కొనసాగుతూ ఉంది. అసలు ఇదే పాటని, జయ జయ హే తెలంగాణ అటువంటి పాటని ఒక సంవత్సరంన్నర క్రితము ఇదే రేవంత్ రెడ్డి, ఇదే భట్టి విక్రమార్క, ఇదే అందెశ్రీ వీళ్ళందరూ పోయి మల్లిక్ తేజ్ తోటి, తెలంగాణ మ్యూజిక్ డైరెక్టర్ ఆయన కూడా కొన్ని సినిమాలకు కూడా చేసినంటే నిన్న మనం ఇంటర్వ్యూ కూడా చేసినాం జూమ్లో. సో కాబట్టి ఆయన సంవత్సరంన్నర క్రితము ఇదే పాటను చేసిండు. ఇదే పాటని చేపించి పెడితే ఇప్పుడు ప్రభుత్వం రాగానే ఈ పాట ఆ తెలంగాణ మ్యూజిక్ డైరెక్టర్ కనపడలే. ఆ రోజేమో కనపడ్డాడు, ఆ రోజు ఏ కీరవాణిలు ఎవరు కనపడలేదు. ఇవాళనేమో కీరవాణి కనపడతా ఉన్నాడు, ఆస్కార్ గ్రహీత కీరవాణి కనపడతా ఉన్నాడు. చూడండి ఈ పాట 4 నిమిషాల పాటని.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం,
ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం,
తరతరాల చరిత గల తల్లి నీరాజనం,
పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం.
జై తెలంగాణ జై జై తెలంగాణ, జై తెలంగాణ జై జై తెలంగాణ. పోతనది పురిటి గడ్డ రుద్రమది వీరగడ్డ,
గండర గండడు కొమురం భీముడే నీ బిడ్డ,
సమ్మక్కలు సారక్కలు సర్వాయి పాపన్నలు,
సబ్బండ వర్ణాల సాహసాలు కొనియాడుతూ,
ఊరూర పాటలైన మీద సాగు వీరగాథ.
నన్ను నడిపి పాలమూరు పండుగోళ్ళ సాయన్న.
జై తెలంగాణ జై జై తెలంగాణ, జై తెలంగాణ జై జై తెలంగాణ. జానపద జన జీవన జావళీలు జాలువార,
జాతిని జాగృత పరచే గీతాల జన జాతర,
వేల కొలదిగా వీరులు నేల ఒరిగిపోతేనేమి,
తరగనిది నీ త్యాగం మరువనిది శ్రమయాగం.
జై తెలంగాణ జై జై తెలంగాణ, జై తెలంగాణ జై జై తెలంగాణ. బడుల గుడులతో పల్లెల ఒడలు పులకరించాలి.
విరిసే జన విజ్ఞానం నీ కీర్తిని పెంచాలి.
సో ఇలా ఇది ఈ పాటని సంవత్సరంన్నర క్రితం, ఏడాదిన్నర క్రితము ఇదే రేవంత్ రెడ్డి, ఇదే భట్టి విక్రమార్క వీళ్ళందరూ కలిసి అందెశ్రీకి చెప్పి మల్లిక్ తేజ్ అనేటువంటి ఒక తెలంగాణ మ్యూజిక్ డైరెక్టర్, తెలంగాణ ఫోక్లో ఆయన పాటలు చాలా ఉన్నాయి, అద్భుతమైనటువంటి పాటలు ఉన్నాయి. ఆయనతో ఈ పాట చేయించిర్రు. ఇది ఆయన కొట్టినటువంటి పాటని, ఈ పాటను చేయించి ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే తెలంగాణ డైరెక్టర్ మ్యూజిక్ డైరెక్టర్ పక్కన పెట్టి, ఆయన చేసినటువంటి పాటను పక్కన పెట్టి ఇవాళ ఎక్కడ పోయిండు ఆయన రేవంత్ రెడ్డి ఈ అందెశ్రీ అంటే ఆయన అందెశ్రీ మన కీరవాణి దగ్గరికి పోయారు. మరి ఆ రోజు నీకు కనపడరు మన తెలంగాణ బిడ్డలు, మరి ఇవాళ ఎందుకు కనపడలే? 34 గంటలలో చేసినట్టు ఈ పాటని, 34 గంటలల్లో అంటే ఒకటిన్నర రోజు కష్టపడి ఆయన ఈ పాట చేసిండు. అంత తక్కువ టైం ఎవరైనా అది చేస్తారా? మరి కీరవాణి చేయగలుగుతాడా ఒక గంట 2-3 గంటల్లో? ఇప్పుడు ఒక చిన్న మ్యూజిక్ డైరెక్టరే 34 గంటలలో ఇంత మంచి పాట చేస్తే ఓ గంట గంటన్నర సేపట్ల అద్భుతమైనటువంటి పాటను ఇవ్వగలుగుతాడా ఈ ఆస్కార్ అవార్డు గ్రహీత? ఇవ్వలేడు కదా. నువ్వు ఇదే మల్లిక్ తేజ్ అనేటువంటి డైరెక్టర్కి నువ్వు కనుక టైం ఇచ్చి, కొంత బడ్జెట్ ఇచ్చి, మంచి ఇన్స్ట్రుమెంట్స్ వాడు, మంచి మ్యూజిక్ వాడు అని చెప్పేసి చేస్తే ఇంకా అద్భుతంగా ఇచ్చేటువంటి వాళ్ళు కదా. తెలంగాణలో నిజంగా ఆయన మాట్లాడుతున్న అన్నాడు, ఆయనంత కీర్తి లేకపోవచ్చు కానీ ఆయనకంటే ఎక్కువ అది ఉంది అని చెప్పేసి ఏం జరుగుతుంది అసలు? సో కాబట్టి ఈ విధంగా తెలంగాణ మ్యూజిక్ డైరెక్టర్ను, తెలంగాణ కళను వీళ్ళన్నింటిని అందరినీ అవమానపరిచేటువంటి విధంగా ఈ వ్యవహారం జరుగుతూ ఉంది. ఇంకా ఇందులో చాలా చాలా ఉన్నాయి ఇక చెప్పుకోవాల్సింది. ఇందులో ఈ పాటల ఏం తొలగించారు? చార్మినార్ పేరు తొలగించేసిర్రు. లోగోలోనే కాదు పాటలో కూడా చార్మినార్ గురించి చెప్పిన లైన్ రిలిక్ని ఎత్తేసిర్రు. ఆ గోల్కొండ గురించి చెప్పింది ఎత్తేసిర్రు. ఇక దాంతోపాటు మన కాకతీయుల కళాతోరణం ఏదైతే ఉందో వరంగల్ కిల్లాకు దానికి సంబంధించిన కాకతీయుల తోరణం కూడా ఎత్తేసిర్రు. వీటితో పాటు పచ్చని మాగాణం అని ఉంటుంది ఇందులో లైన్లు. నేను రేపు ఆ పాట రిలీజ్ అయిన తర్వాత అసలు ఏమున్నాయి ఏమెత్తిపోయినాయి మొత్తం అన్నీ కూడా మీకు మీ ముందుకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తా. మొత్తం అసలు పాత పాట కొత్త పాటకి కంపారిజన్ చేద్దాం, ఏం జరుగుతోంది అనేది, ఏమేమి ఎత్తేసిర్రు, దేనికోసం ఎత్తేసిర్రు, ఇవన్నీ ఎత్తేయడం వల్ల అసలు కాకతీయ కళాతోరణం లేకుండా, చార్మినార్ లేకుండా, ఏది లేకుండా, అసలు తెలంగాణ అనేటువంటి రూపమే లేకుండా అసలు ఏం పెడతా ఉన్నారు అందులో? సిగ్గు లేకుండా కోదండరామరెడ్డి అంటోడు ఇంకా సిగ్గు లేకుండా వీటన్నింటిని సమర్థిస్తా ఉన్నాడు. సిగ్గుపడు నువ్వు ఉద్యమకారుడు అని చెప్పుకోవడానికి కోదండరామరెడ్డి సిగ్గుపడు.
ఇవాళ నీకు పదవి కావాలి ఎమ్మెల్సీ, ఊడిగం చేసేందుకు జీ హుజూర్ అని చెప్పేసి కాలు మొక్కుతందుకు కూడా రెడీ అవుతున్నావు. దిగజారుడుతనం దానికంటే ఇంకోటి ఉండదు. సో కాబట్టి మిత్రులారా ఆలోచన చేయండి. ఈయన ఎవరైతే అందెశ్రీ ఉన్నాడో అందెశ్రీ తెలంగాణ ఆత్మగౌరవాన్ని చంపేస్తా ఉన్నాడు. ఇక పైన ఏ మూలకు పోయినా ఎక్కడికి పోయినా కానీ 200% ఆయనకు తిరుగుబాటు మొదలవుతుంది. ఇదే కళాకారుల నుంచి మొదలు పెడితే ప్రజల దాకా ఆయనను ఉరికిచ్చేటువంటి పరిస్థితులు కూడా వచ్చేటువంటి అవకాశం ఉన్నది. పాఠం నీకు ఇష్టం వచ్చినట్టు మార్చుకుంటావు. నీ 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 తాత జాగిరా లేకపోతే ఇంకేంటిది అది? నీ ఇష్టం వచ్చినట్టు మార్చుకొని ఇదంతా మార్చుకొని ఇదే రాష్ట్రగీతం అని ప్రజల మీద రుద్దేటువంటి ప్రయత్నం చేస్తా అంటే ఎవడు చూస్తా ఊరుకోడు, ఎవడు చూస్తా ఊరుకోడు. చాలా దీన్ని చెప్తున్నా కదా, నిన్న విష్ణుకిషోర్ అన్న కూడా మొన్న మాట్లాడుతూ అన్నాడు, కాంగ్రెస్ను అందెశ్రీ చంపడమో అందెశ్రీని కాంగ్రెస్ చంపడమో ఈ రెండిట్లలో ఏదో ఒకటి అయిపోతుంది. రేపు జూన్ 2 తర్వాత రెండిట్లలో ఏదో ఒకటి అవుతుంది. అయితే కాంగ్రెస్ అన్న అందెశ్రీని చంపేస్తుంది, లేకపోతే అందెశ్రీని అన్న కాంగ్రెస్ని చంపేస్తాడు అని చెప్పేసి ఆయన ఒక సంచలనమైనటువంటి వ్యాఖ్య చేసి నిజంగా కూడా అట్లనే అనిపిస్తూ ఉంది. రేపు పాట రిలీజ్ అయినాక ఉంటుంది మీ కథ, అందులో ఏం మార్పులు ఉన్నాయి, ఏం చేర్పులు ఉన్నాయి, ఏం కథ ఉంది, ఉంటుంది 100%.